వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. వారితో మాట్లాడదాం. అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు కర్కాటక రాశి వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో వారి మాటల్లో విందాం. గురువు గారు నమస్కారం. గురువు గారు, అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు కర్కాటక రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి?
నమస్కారం అమ్మ. తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్కాటక రాశి వాళ్ళు ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలే కానీ వాళ్ళు పుట్టినప్పుడు ఉండే జన్మజాతకం యొక్క ఫలితాలు కావు. ఆ నెలలో ఆ నెలలో జరిగే ఫలితాలు మాత్రమే. అంటే అదృష్టం అనేది కొద్దిగా ఉంటుంది. ఆ కొద్దిగా అనేది మనకి ఏదైతే లక్ అనేది ఒకటి ఉంటుందో ఆ లక్ అనేది ఆ with in second, with in ఆ నిమిషంలో వచ్చేందుకు అవకాశం ఉండేదే గోచార్యం. అంటే this is the transit system అంటారు. ముఖ్యంగా ప్రధానంగా ఈ గోచార ఫలితాలు చెప్పేటప్పుడు ఇలాంటివన్నీ చాలామంది ప్రేక్షకులు ఉంటారు కదా, మన వీక్షకులు, వీళ్ళందరూ చూస్తూ ఉంటారు. అయితే కర్కాటక రాశి వాళ్ళకి ఏమిటంటే ప్రధానంగా వాళ్ళు చేసే పనిలో చెయ్యాలనుకుంటారు, ఆ పని చేయలేకపోవటం ఒకటి, ఆలస్యం చేస్తుంటారు. అంటే కొంతమంది బద్ధకంగా ఉంటారు. బద్ధకంగా ఉండి చేద్దాంలే చూద్దాంలే రేపటికి వాయిదా వేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంటే ఒక కిరాణా షాపుకి వెళ్తే ఆ కిరాణా షాప్ యజమాని ఏం పెడతారంటే అప్పు రేపు ఇవ్వబడిన అని అంటారు. ఏ రోజు చూసినా రేపే అవుతుంది అది, ఏ రోజు నువ్వు కొనలేవు. అలానే ఈ కర్కాటక రాశి వాళ్ళు ఏంటంటే పోస్ట్ పోన్ చేస్తుంటారు పనులలో, తొందరగా మూవ్ కారు. ఆ మూవ్ కాకపోవటమే మెయిన్ మైనస్ వాళ్ళకి. అంటే ఎవరు చెప్పినా వినరు, వాళ్ళ జ్ఞానం కలిగితేనే ఆ రోజు వింటారు.
కర్కాటక రాశి
ఏది మనం మంచి చెప్పినా కూడా వినే వ్యక్తులు కాదు. చెడ్డ వ్యక్తుల మీద ఆకర్షణ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అంటే బ్యాడ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పినవి తొందరగా చెవికెక్కుతాయి. గుడ్ పర్సన్స్ ఏదైతే చెప్పారో ఆ వాటికి ముందుకు వెళ్ళదు, చాలా లేట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏదో ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆ ఆలోచనల వల్ల లైఫ్ అనేది కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పనుల ఒత్తిడి, లైఫ్లో ఆలస్యం జరిగే అవకాశాలు, ఆ ఆలస్యం జరిగిన తర్వాత అప్పుడు మళ్ళీ బాధపడే అవకాశాలు ఉంటాయి. జరిగిపోతుంది ఆ పని, ఆ జరిగిపోయిన తర్వాత మనం ఏం చేయగలుగుతాం? ఇలాంటి క్యారెక్టర్ గల వాళ్ళే కర్కాటక రాశి. అందువల్ల ఈ కర్కాటక రాశి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే క్యాన్సర్ కదా ఇది, అందువల్ల ఎందుకు ఆ ఇంగ్లీష్లో పేరు పెట్టారో అలానే వాళ్ళు అలా ముందుకు వెళ్ళిపోతుంటారు. అంటే ఎవరు చెప్పినా కూడా నేనే మోరగాను కానీ వినరు వాళ్ళు. ఎక్కడ నెససరీ, ఎక్కడ నీడ్, ఎక్కడ మనం సఫర్ అవుతున్నాం, ఎవరు బ్యాడ్ పర్సన్ ఎవరు గుడ్ పర్సన్ అనేది దాని యొక్క డిఫరెన్స్ తెలియదు వీళ్ళకి.
ఎప్పటికీ సార్?
ఎప్పటికి కూడా, ఎప్పటికంటే ఎప్పటికి కాదు, వాళ్ళ యొక్క దశలు అంతర్దశలు మారిపోయి వాళ్ళు పరిహారాలు చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా ద్వితీయ స్థానంలో కేతు యొక్క సంచారం, అలానే వ్యయస్థానంలో గురువు యొక్క సంచారం, శని మీనరాశిలో వక్రగతిలో ఉండటం, రాహు కుంభరాశిలోను, అలానే బుధుడు కుజుడు వచ్చే తులారాశిలోను, శుక్రుడు సింహరాశిలో పదవ తారీఖు వరకు, ఆ తర్వాత కన్యారాశిలోను, రవి కన్యారాశిలో సంచారం చేయటం జరుగుతుంది. అంటే కొన్ని మార్పులు జరుగుతుంటాయి వీళ్ళలో జీవితంలో. ఆ మార్పులు అనేది ఏమిటి అనేది మనం చూసుకోవాలి. ఆ మార్పుల్లో ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా శుక్రుడి యొక్క బలం అయితే ఉంది. అంటే పదవ తారీఖు వరకు కూడా అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి. అంటే ఏమి జరుగుతుంది శుక్రుడు వల్ల? కళత్రకారకుడు అంటారు. అంటే వివాహ పరంగా అంటే మ్యారిటల్ స్టేటస్ అనే రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ ఏంటంటే వీనస్ ప్లానెట్. వీనస్ ప్లానెట్ ఎప్పుడైతే వీళ్ళకి సెకండ్ హౌస్లో ఉన్నారో కొంత కుటుంబ బాధ్యతలు ఎక్కువ అవుతాయి, కుటుంబ పరంగా ఆలోచనలు బాగా పెరుగుతాయి. ఎక్కడ మిస్టేక్ చేశానని కొంత ఆలోచన సరళి మారిపోతూ ఉంటుంది. అంటే చేంజెస్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీనస్ ప్లానెట్ ఎప్పుడైతే సెకండ్ హౌస్లో సెకండ్ భావంలో ఉందో కుటుంబ పరంగా ఆలోచనలు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుటుంబాన్ని నేను ఎలా డెవలప్మెంట్ తీసుకురావాలి, how to development, నేను ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎక్కడ నేను ఏం చేస్తే నేను నెట్టుకు రాగలుగుతాను, నా లైఫ్ని ఎలా ఎన్హాన్స్ చేసుకోవాలి అనే వాటి మీద ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి సో శుక్రుడు మంచివాడే. అలానే కేతు యొక్క బలం వల్ల డిస్ప్యూట్స్ జరిగే అవకాశాలు ఉంటాయి ఫ్యామిలీలో. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఉండొచ్చు, అలానే తండ్రి కొడుకుల మధ్యలో ఉండొచ్చు, అలానే తండ్రి కూతుర్ల మధ్యలో ఉండొచ్చు, తల్లి కొడుకు తల్లి కూతుర్ల మధ్యలో కూడా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఫ్యామిలీ మ్యాటర్స్లో అదర్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది అదర్ పర్సన్ ఎలాంటి వాళ్ళు, వాళ్ళ యొక్క క్యారెక్టర్ ఏంది, వాళ్ళు అసలు నెససరీ ఏంటి అనేది థింక్ చేయాలి వీళ్ళు. అప్పుడు ప్రధానంగా అలా చేస్తే వాళ్ళకి తెలిసిపోతుంది యాక్చువల్గా అయితే. అందువల్ల ఎవరిని రాణించకుండా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అంటే కుటుంబంలో తగాదులు, బంధుమిత్రులతోటి తగాదులు, స్నేహితులతో తగాదాలు రాకుండా చూసుకోవాలి. అంటే డిస్ప్యూట్స్ ఎక్కడ కూడా రాకుండా చూసుకోవటం మంచిది. బుధుడి వల్ల వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. రవి వల్ల కూడా మంచి ఉద్యోగంలో చేరే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే కర్కాటక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా శని వక్రగతిలో మీనరాశిలో ఉండటం వల్ల కొద్దిగా ఆరోగ్యపరంగా ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. హెల్త్ సంబంధించిన విషయాలు. అంటే సాటర్న్ ప్లానెట్ ఏంటంటే లైఫ్ స్పాన్ ఇండికేషన్ చేసే ప్లానెట్, అంటే రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ సాటర్న్ ప్లానెట్. సాటర్న్ ఏమిటి, లైఫ్ స్పాన్ ఎలా ఉంటుంది, హెల్త్ అనేది ఎలా ఉండబోతుంది, ఇన్ ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లమాటిక్ ఉంటుందా ఏంటని చెప్పే ప్లానెటే సాటర్న్ ప్లానెట్. ఈ సాటర్న్ ప్లానెట్ బాగలేదు కాబట్టి వీళ్ళు కొద్దిగా ఆరోగ్యాన్ని ఉపేక్షించకూడదు. మన వాళ్ళకు ఒకటి ఉంటుంది కదా, ఒక డాక్టర్ని కన్సల్ట్ అయితే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే ఆయన పదిహేను వందల రూపాయలు మందులు రాశారు, రెండు వేల రూపాయలు ట్యాబ్లెట్స్ రాశారంటే, బా ఏం వాడతాం పొద్దుకులు ట్యాబ్లెట్ నేను వాడను, నేను చక్కగా సెల్ షాప్లోకి వెళ్ళి ఒక యాభై వేలైనా సరే వాడికి మొట్ట చెప్పి నేను యాపిల్ ఫోన్ కొనాల్సిందే అంటే నా ఆరోగ్యం అనేది సర్వనాశనం అయిపోయినా పర్లా, కానీ యాపిల్ ఫోనో శాంసంగో గ్యారంటీ ఉండాలి అనే వ్యక్తులు ఎక్కువ మంది ఉంటారు. అలాంటివన్నీ మార్చుకోవాలి, స్టైల్ మార్చుకోవాలి. అంటే డబ్బు మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. కీర్తిశేషులు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా సినిమా మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. మంచిని మనం తీసుకోవాలి, చెడుని డైరెక్టర్కి వదిలేయాలి. రాఘవేంద్రరావు, కోదండరామిరెడ్డి, దాసరి నారాయణరావు, బాపునో, రమణనో, కె విశ్వనాథ్ ఇలాంటి వాళ్ళకు వదిలేయాలి. మనం మంచిని రిసీవ్ చేసుకోవాలి, చెడుని వదిలేసేయాలి. అలాంటివి మన వాళ్ళు చెయ్యరు స్పెసిఫిక్గా. అది అది లోపం, మెయిన్ ముఖ్యమైన లోపం. అయితే లైఫ్ స్పాను ఆరోగ్యపరంగా లాంగ్ రన్లో డిసీజెస్ ఉన్న వాళ్ళు జాగ్రత్త ఉండాలి. అలానే రాహు కూడా పెద్దగా అనుకూలంగా లేదు కాబట్టి కొద్దిగా హెల్త్ పరంగా ఉండే ఇష్యూస్లో జాగ్రత్తగా ఉండటం, డబ్బును పొదుపు చేయాలి. డబ్బును ఎంతవరకు ఖర్చు పెట్టాలో అంతవరకు ఖర్చు పెట్టి ముందుకెళ్తే వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం, కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకెళ్ళాలండి.
కొత్త పనులు ఏమైనా స్టార్ట్ చేయొచ్చా గురువు గారు?
కొత్త పనులు స్టార్ట్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
బిజినెస్?
కానీ నూతన వ్యాపారాలు వద్దు, ఇప్పుడే స్టార్ట్ చేయకూడదు. చేస్తే పదో తారీఖు లోపల చేయాలి, లేదా తర్వాత వద్దు.
ఓకే, మరి ఎలాంటి రెమెడీస్ గురుగారు కర్కాటక రాశి వారికి?
వాళ్ళు తప్పకుండా రెమెడీస్ చేయాల్సింది ఏంటి అంటే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలి. ఎప్పుడు చేసుకోవాలి? శనివారం రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలి. వాళ్ళకి ఏదైతే అయితే కులదేవత ఉంటారో ఆ కులదేవత యొక్క ఆరాధన చేసుకోవటం. వాళ్ళ శరీరంలో భయం కలుగుతుంది కాబట్టి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన, ఆంజనేయాయుధే వాయుపుత్రాయుధమే తనో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ధన్యవాదాలు గురువుగారు, మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు నమస్కారం.
నమస్కారం.